హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చిన అపర్ణాదేవి మరింత బాధపడేటట్టు మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. రుద్రాణిపై విరుచుకుపడుతుంది కావ్య. మా మావయ్య గారు తప్పు చేశారు అని అంటున్నారు, సాక్ష్యం మీ దగ్గర ఉందా? అసలైన మాయ డబ్బు కోసం ఇలా అబద్ధం చెప్పి ఉండొచ్చు కదా. డబ్బు కోసం నకిలీ మాయైన చిత్ర వచ్చినట్టే ఆ అసలైన మాయ కూడా తన వెనకాల ఎవరో ఏదో చెప్తే మావయ్య గారితో ఇలా అబద్ధం నాటకం ఆడిందని అనుకోవచ్చు కదా. అలాంటప్పుడు మా మావయ్య గారు తప్పు చేశారని ఎందుకంటున్నారు? ఇకపై మా మావయ్యని కానీ మా అత్తయ్యని కానీ మీరు ఏం మాట్లాడినా నేను అస్సలు ఊరుకోను. ఇప్పుడు మీకు మర్యాద ఇస్తున్నాను, ఆ మర్యాద మీరు పోగొట్టుకోకుండా కాపాడుకోండి. రండి అత్తయ్య అని చెప్పి ఇక జాగ్రత్తగా అపర్ణాదేవిని రుద్రానికి వార్నింగ్ ఇచ్చి తన రూమ్కి తీసుకుని వెళ్తుంది కావ్య. కావ్య వాళ్ళ అత్తయ్యని జాగ్రత్తగా బెడ్పై కూర్చోపెట్టుకుని, అత్తయ్య, తప్పు చేసిన మావయ్య గారికి ఏంటి ఈ కావ్య సపోర్ట్ ఇస్తుందని మీరు అనుకోవచ్చు, కానీ నా నమ్మకం ఎప్పుడూ వమ్ము కాదు. కానీ భర్తగా మీరు గౌరవం ఇవ్వకపోతే ఇంట్లో ఎవరు గౌరవం ఇవ్వరత్తయ్యా. మామయ్య గారు తప్పు చేసి ఉండరు, ఖచ్చితంగా దీని వెనకాల ఏదో కుట్ర ఉందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా అది తెలుసుకొని మీకు చెప్తాను. అప్పుడు మీరు పశ్చాత్తాపపడినా లాభం ఉండదు. అందుకే మామయ్య గారిని మీరు ఎలాంటి ద్వేషం పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండండి. ఆ రుద్రాణి గారి మాటల్ని మీరు అస్సలు అస్సలు మీకు తీసుకుని బాధపడద్దు అని అంటుంది కావ్య. అపర్ణాదేవి కావ్య వైపు మొదటిసారిగా ప్రేమగా చూస్తుంది. ఇక కావ్య అక్కడి నుండి వాళ్ళ మామయ్య గారి దగ్గరికి వెళ్తుంది. అమ్మ కావ్య, నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నావు, తప్పు జరిగింది, బాబుని కన్నాను, ఇంకా నా మీద నమ్మకం ఎందుకు పోవటం లేదు నీకు అని అంటారు. చూడండి మామయ్య గారు, మనం ఒక్కొక్కసారి చిట్టీలు కట్టే వాళ్ళ దగ్గర మోసపోతాము. అలాగే జబ్బు లేకపోయినా జబ్బు ఉందని చెప్పి మోసకారిగా అడుక్కుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర కూడా నిజంగా మోసపోతాము. అలాగే మనకి కంటికి కనిపించింది అని చెప్పి నిజమని నమ్మి కూడా మోసపోతాము. అలాగే మిమ్మల్ని ఆ అసలైన మాయ ఖచ్చితంగా మోసం చేసిందేమో, అందుకే మీ దగ్గర నుండి 10 లక్షల రూపాయలు తీసుకుంటూ తన బాబుని మీ దగ్గర వదిలిపెట్టిందేమో. 10 లక్షల రూపాయలతో జల్సాలుగా తను గడుపుతుంది. కనీసం బాబు మీద ప్రేమ లేదు. నిజంగా ఆ బాబు తన బాబో కాదో అన్నా డౌట్ కూడా వస్తుంది. అది మీకెందుకు రాలేదు మామయ్య గారు? తప్పు చేశాను అని చెప్పి తను చెప్తేనే మీరు ఒప్పుకున్నారు. అసలు తనకి మీకు అంతగా పరిచయం ఎలా ఏర్పడింది అని చెప్పి మీరు ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటే మనమేంటి అన్నది మనకి తెలుస్తుంది. మీరు ప్రశాంతంగా ఉంటేనే అత్తయ్య కూడా ప్రశాంతంగా ఉంటారు. మీరు ఇలా తను చూస్తున్నంతసేపు ఇబ్బంది పడుతూ తప్పు చేసిన వారిగా ఉంటే అత్తయ్య మరింత బాధపడుతుంది. అందుకే జరిగినవన్నీ పక్కన పెట్టి ఇంతకు ముందు మామయ్య గారిలా ఉండండి. అలాగే మీరు తప్పు చేయకపోతే ఖచ్చితంగా నిజం చెప్పడానికి మాయని ఇంటికి తీసుకుని వస్తాను అని అంటుంది కావ్య. అమ్మా, ఎందుకమ్మా నా జీవితంతో పాటు నీ జీవితాన్ని కూడా పాడు చేసుకోవద్దు. రాజ్ నీపై కోపంగా ఉన్నాడు. రాజ్కి నీ విలువ తెలిసినా తన అమ్మపై నాపై ప్రేమ ఉంది. అందుకే నువ్వు చేసిన పని నిజాయితీగా ఉన్నా తను బాధపడుతున్నాడు అని అంటారు సుభాష్. మామయ్య గారు, మీ అబ్బాయి గురించి నాకు తెలుసు. కోపం ఎంతుంటుందో నమ్మకం ప్రేమ కూడా అంతే ఉంటుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. ఇందిరాదేవి, అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి మాట్లాడుకుంటారు. అత్తయ్య, ఈరోజు పూజ చేయాలని పంతులు గారికి చెప్పారు కదా, మరి ఏ వ్రతం అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, ఈ ఇంట్లో చాలా రోజుల నుండి ప్రశాంతత కరువైంది. ఏదో ఒక సమస్య, జీవితాలకి ముడిపడి ఉన్న సమస్యలు. అందుకే ప్రశాంతంగా మన ఇంట్లో వ్రతం చేయాలనుకుంటున్నాను. వైభవలక్ష్మి వ్రతం చేయాలనుకుంటున్నాను. పంతులు గారికి చెప్పి ఇక మార్నింగే కావలసిన వస్తువులన్నీ తీసుకురమ్మన్నాను అని అంటారు ఇందిరాదేవి. సరే అత్తయ్య, కావలసిన వస్తువులన్నీ నేను ఇక్కడ అరేంజ్ చేస్తాను. అలాగే అక్క, నువ్వేమీ హడావుడి పడకు, నేనున్నాను కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అపర్ణాదేవి సరే ధాన్యలక్ష్మి అనగానే ఇక ఇందిరాదేవి అంటుంది, అపర్ణ, ఎటువంటి ఆలోచనలకి మనసులో తావివ్వద్దు. బంగారం లాంటి కొడుకు, బంగారం లాంటి కోడలు నీకు ఉన్నారు. వాళ్ళు నిన్ను బంగారు బొమ్మలాగా దేవతలా చూసుకుంటారు, అది చాలు అనగానే, అవునత్తయ్య, ఇప్పటిదాకా నేను చాలా తప్పులు చేశాను, కానీ ఆ తప్పులు తెలియక చేశాను. ఇకపై అలాంటి తప్పులు చేయాలనుకోవటం లేదు. ఇకపై నా కొడుకు నా కోడలు గురించి ఆలోచిస్తాను. ఈ ఇల్లు ముందుకు ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తాను అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో కనకం కృష్ణమూర్తి దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. ఇక అపర్ణాదేవి దగ్గరికి వస్తారు కనకం, కృష్ణమూర్తి, అప్పు. అమ్మ నమస్కారం, ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది వదిన గారు అని అంటుంది కనకం. కనకం, నా ఆరోగ్యం బాగుంది. అన్నయ్య గారు బాగున్నారా? అప్పు ఎలా ఉన్నావు? కూర్చోండి అని అంటుంది అపర్ణాదేవి. ఇక అపర్ణాదేవి మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతారు కనకం, అప్పు, అలాగే ఇక కృష్ణమూర్తి. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉండి అపర్ణాదేవిలో ఉన్న మార్పుని గమనిస్తూ ఉంటారు సీతారామయ్య గారు, సుభాష్, ప్రకాష్, అలాగే ధాన్యలక్ష్మి. ఇక ఇంతలో కావ్య, రాజ్, రుద్రాని, రాహుల్ కిందికి వస్తూ ఉంటారు. ఇక కావ్య కనకం కృష్ణమూర్తిని చూసి, అమ్మో అమ్మ వాళ్ళకి అత్తయ్య గారు ఆరోగ్యం బాగోలేదని తెలుసుకుని రాలేదు, వాళ్ళు పెళ్లి కోసమే అడగడానికి వచ్చారు, ఇప్పుడు అత్తయ్య గారికి బాధ పెడతారా ఏమో అని అనుకుంటుంది. ఇక కావ్య ఆలోచనలో పడగా, ఏ ఇట్రా అని అంటుంది. ఇక అపర్ణాదేవి, అత్తయ్య గారు చెప్పండి అనగానే, ఏంటి చెప్పేది, మీ కన్న తల్లిదండ్రులు వస్తే కనీసం వాళ్ళని పలకరించాలని తెలీదా? అత్తింటికి వచ్చావని పుట్టింటి వాళ్ళని మర్చిపోతావా? అత్తింటి కోసమే కష్టపడతావా అని అంటుంది. అది కాదు అత్తయ్య గారు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మా, నాన్న, అప్పు అనగానే, ఏ కావ్య, నిజంగా మేము ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాము, నీపై మీ అత్తగారి మనసు మారినందుకు ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాము అని అంటుంది కనకం. కనకం, అప్పు అన్నయ్య గారు, ఈరోజు వైభవలక్ష్మి వ్రతం జరుగుతుంది ఇంట్లో, మీరు టైంకి వచ్చారు, ఈ రోజంతా ఇక్కడే ఉండాలి, వ్రతం పూర్తయ్యాక భోజనాలు చేసుకొని రాత్రి డిన్నర్ చేశాకే ఇంటి నుండి వెళ్ళాలి. ఇక ఇంటి నుండి నిన్ను వెళ్ళమంటున్నానని వెళ్ళిపోకూడదు, ఇక్కడే ఉంటామని చెప్పి పాత కనకంలా నన్ను మొరాయించాలి అని అంటుంది అపర్ణాదేవి. అపర్ణాదేవి మాటలకి ఇంట్లో అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇంతలో స్వప్న వచ్చి, అమ్మా, నాన్న, అప్పు ఎలా ఉన్నారే అనగానే, ఏ స్వప్న కడుపుతో ఉన్నావు, అలా పరుగు పరుగున వస్తున్నావేంటే అనగానే, అమ్మా నా కడుపుకొచ్చిన నష్టమేమీ లేదు, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, అదిగో కావ్య మంచితనానికి దేవుడు అనుగ్రహించాడు అని అంటుంది స్వప్న. ఇంతలో పంతులు గారు అపర్ణాదేవిని రమ్మంటారు. అమ్మా ఈ వ్రతానికి ఖచ్చితంగా ఒక గంట కూర్చోవాలి అనగానే పంతులు గారు, నేను కూర్చోలేను గాని మీరు వ్రతాన్ని అనగానే, అమ్మా మీ ఆరోగ్య రీత్యా పట్ల మీ వారు చెయ్యొచ్చు ఈ వ్రతం, మీరు కూర్చోవచ్చు అనగానే పంతులు గారు, నేను చేయటం లేదు, నా కోడలు నా కొడుకు ఈ వ్రతం చేయబోతున్నారు, ఈ ఇంట్లో ఆనందం ఉండాలి, ప్రశాంతత ఉండాలి, అలాగే ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి అని అంటారు అపర్ణాదేవి. తప్పకుండా అమ్మా, వైభవలక్ష్మి వ్రతం అంటే ఇదిగో ఆషాఢం ముందు వచ్చే రోజు చెయ్యాలి, ఈ వ్రతం చేస్తే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ మాయమవుతాయని అంటూ ఉంటారు. ఇక మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ ఇప్పటికే పోయాయి, మీరు కూడా ప్రశాంతంగా ఉండండి అని అంటారు పంతులు గారు. ఇంకా చూస్తారేంటి, వెళ్ళి పట్టుబట్టలు కట్టుకుని రండి, వ్రతంలో మీరే కూర్చుంటారు, వెళ్ళండి అని అంటుంది అపర్ణాదేవి. కావ్యరాజ్ పైకి వస్తారు. చక్కగా పట్టుబట్టలు కట్టుకుంటారు. కావ్య ఆనందంగా అద్దం వైపు చూస్తూ ఉంటుంది. స్వామి, నా కష్టాలు తీరాయి అనుకుంటున్నాను, కానీ అత్తయ్య గారి మనసులో ఉన్న బాధ కూడా పోవాలి. ఆ మాయకి త్వరగా తన గతమే కాదు, తను మనలోకి రావాలి, స్పృహలోకి రావాలి అని అనుకుంటుంది కావ్య. ఏంటి ఆలోచిస్తున్నావు? మా మమ్మీ నిన్ను కోడలిగా ఒప్పుకుందనా అనగానే, మరి ఒప్పుకోరా ఏంటి? అందరూ నీలా తల లేకుండా ఉండరు కదా అని అంటుంది. ఏంటి నాకు తల లేదా అని అంటారు. మరి మీకు తల ఉందని ఎవరనుకుంటే వాళ్ళకే లేనట్టు. ఎందుకంటే భార్య ఇంత మంచి పనులు చేసినా మీరు మాత్రం భార్యని దూరంగానే పెడతారు. అత్తయ్య గారు మామయ్య గారు కలవాలని నేననుకుంటే మీరేమో నన్ను పూర్తిగా వదిలేయాలని అనుకుంటున్నారు. కానీ ఏం జరిగింది? అత్తయ్యే మిమ్మల్ని మార్చింది అని అంటుంది కావ్య. సర్లే, బాబుని మనం కిందికి తీసుకువెళ్లకుండా ఇక్కడే మేనేజ్ చేయాలి. బాబుని చూస్తే మమ్మీ బాధపడుతుంది అని అంటారు. నాకు తెలుసు, అందుకే కదా మా అక్కని కూడా బాబుని చూసుకోమని చెప్పాను. కొన్ని రోజులు బాబు తన అత్తయ్యకి కనబడకుండా మేనేజ్ చేస్తాను అని అంటుంది. సరే త్వరగా వెళ్దాం పదా అని కావ్యరాజ్ చక్కగా పట్టుబట్టలు కట్టుకుని వ్రతంలో కూర్చుని ఉంటారు. ఇక రుద్రాని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి అనుకున్నదొకటి అయ్యిందొకటి. ఈ వదిన ఆరోగ్యంగా తన కొడుకు తన కోడలతో వ్రతం చేయించి ఈ ఇంటి పెత్తనం మళ్ళీ చేజెక్కించుకుంటుంది. ఆ కావ్య నాకే ఛాలెంజ్ విసురుతుందా? అసలైన మాయని పట్టుకుంటుందా? నేను దాన్ని యాక్సిడెంట్ చేసి చంపేశా కదా. ఇంతకీ అది చచ్చిందా బ్రతికిందా? ఒకవేళ బ్రతికితే ఇక్కడికి తీసుకువస్తుందేమో. అయినా ఫస్ట్ ఆ మాయనే మేనేజ్ చేశాను, తర్వాత ఈ నకిలీ మాయని తీసుకొచ్చి తల గోక్కున్నట్టు అయ్యింది. ఎలా అయితే ఆ మాయ చచ్చిందో లేదో అన్నది తెలుసుకోవాలి. చచ్చిపోతే ప్రశాంతంగా ఉంటుంది, బ్రతికుంటే ఈ కావ్య తక్కువదేమి కాదు, ఖచ్చితంగా తన్ని తీసుకువస్తుంది అని అనుకుంటుంది రుద్రాని. వ్రతం పూర్తవుతుంది. కృష్ణమూర్తి, కనకం, అప్పు ఇక అందరికీ నమస్కారం చేసి చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరతారు. ఇక కావ్యరాజ్ అమ్మమ్మగారు తాతగారి కాళ్ళకి నమస్కారం చేసి ఇక అపర్ణాదేవి ఆశీస్సులు తీసుకొని సుభాష్ దీవెనలు అందుకొని ఇక చాలా ప్రశాంతంగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో స్వప్న అంటుంది, అత్తయ్య గారు ఈ ఇల్లు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. మీరేమనుకుంటున్నారు? ఏంటా ఈ ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉంది, నేనేంటి ఇంకా ఇలా ఉన్నాను, ఏదైనా ప్రమాదం సృష్టించాలని అనుకుంటున్నారు కదా అని అంటుంది. స్వప్న, నేనెందుకు అలా అనుకుంటాను అని అంటుంది రుద్రాని. అలా అనుకోకపోతే మీరు నా అత్తే ఎవరు? రాజ్, కావ్య మీరు చాలా కష్టాలు పడ్డారు, కానీ ఆంటీ కూడా మీతో పాటు ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు. మీరందరూ ప్రశాంతంగా ఉండాలంటే మా అత్తని ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేయండి అని అంటుంది స్వప్న. కరెక్ట్గా చెప్పావు స్వప్న. రుద్రాని ఎలాగూ పని పాట చేయదు, అలాగని కోడలికి సేవలు చేయదు, అలా అని ఇంట్లో పని చేయదు. అలాంటప్పుడు ముసలిదాన్లా ఓల్డేజ్ హోమ్లో ఉండడమే బెటర్. వాళ్ళు కూడా ఈ రుద్రాన్ని అసహించుకుంటారు. పని పాట తెలియని దాన్ని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారని దుగ్గిరాల కుటుంబాన్ని తప్పు పడతారు అని అంటుంది రుద్రాని. అమ్మా, నిన్ను చూస్తే మీకు వేలాకులంగా ఉందా అని అంటుంది రుద్రాని. మరి కోడలు ప్రెగ్నెంట్గా ఉంది, తనకి ఏం కావాలి, ఎన్నో నెల హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, ఇవేమీ పట్టదు. ఇక ఇంట్లో ఏ సమస్య వచ్చినా పెద్ద ఇష్యూ చేస్తావు, ముందు కోడల్ని జాగ్రత్తగా చూసుకో అని అంటారు ఇందిరాదేవి. ఇప్పుడే వస్తాను అని చెప్పి పాపం బాబు ఒక్కడే పైన ఉండడంతో గబగబా పైకి వెళ్ళిపోతుంది కావ్య. ఇక రాజ్ దగ్గరికి వస్తుంది అపర్ణాదేవి. మమ్మీ ఏం కావాలి అని అడుగుతారు రాజ్. రాజ్, నీతో చాలా మాట్లాడాలి. ఈ అమ్మ నిన్ను ఎంతగానో బాధ పెట్టింది, నన్ను క్షమిస్తావా అని అంటారు. మమ్మీ, నిన్ను నేను క్షమించడమేంటి? మమ్మీ, నువ్వు ఎప్పుడూ నా అమ్మవే, నువ్వు ఎప్పుడూ నాకు దేవతవే. అలాంటి నువ్వు క్షమాపణ అడగడమేంటి? నీకు నిజం తెలియక అలా నాకు శిక్ష వేశావు అంతే మమ్మీ, నువ్వెప్పుడు నాకు సారీ అడగకూడదు అని అంటారు. చూడు రాజ్, ఈ అమ్మ కోరిక ఏదైనా నువ్వు తీరుస్తావు, అమ్మ మాటకి విలువనిస్తావు, ఈ కుటుంబానికి విలువనిస్తావు, కానీ కావ్యని మాత్రం అర్థం చేసుకోలేదు అని అంటుంది. మమ్మీ అని అంటారు. అవును, కావ్య అనుకోకుండా మన ఇంటికి కోడలయ్యింది. తన విలువ తెలుసుకోలేకపోయాను. నాకు తెలుసో తెలియకో తనని బాధ పెట్టాను. కానీ కావ్య దేవత, నా ప్రాణాలు కాపాడిన దేవత. నా భర్త తప్పుని నీ మీద వేసుకున్న నీకంటే అన్ని నిజాలు తెలిసి కూడా పెళ్లి దాకా తీసుకువచ్చి నిజం బయటికి చెప్పని నా కోడలు గొప్పతనాన్ని తెలుసుకున్నాను. కావ్యని ఎంత కించపరిచినా, ఎంత తక్కువగా చూసినా తను ఎప్పుడు నాకు ఎదురు సమాధానం చెప్పలేదు. అత్తగారికి మామగారికి గౌరవం ఇస్తూ ఈ ఇంటిని చక్కగా చక్కదిద్దింది. అలాంటి కోడల్ని నేను ఎన్నో అవమానాలు పరిచాను. ఇకపై నేను తనకి ఎప్పుడూ రుణపడి ఉండిపోతాను.
రాజ్, ఈ అమ్మ మాటపై గౌరవం ఉంటే కావ్యని భార్యగా స్వీకరించు, కావ్య చాలా మంచి అమ్మాయి అని అంటారు. మమ్మీ ఎక్కువగా ఆలోచించద్దు, ఎలా జరగాల్సింది అలాగే జరుగుతుంది అనగానే రాజ్, కావ్యపై పెళ్ళైన సంవత్సరమైనా నీకు ప్రేమ పుట్టలేదా? నేనంటే అత్తగారిలా అనుకున్నాను, నువ్వు భర్తవే కదా, తనతో పాటు జర్నీ చేస్తున్నావు కదా, తనలో ఒక్క మంచి కూడా నువ్వు చూడలేదా అని అంటారు. మమ్మీ నీకేం తెలుసు, కళావతిని ఫస్ట్ నేను ఇష్టం లేదు అనుకున్నాను, కానీ తన మంచితనంతో నన్ను, నా గుండెని, నా ప్రేమని సొంతం చేసుకుంది. కానీ కళావతి లాంటి భార్య దొరకడం నా అదృష్టమే. కానీ తను చేసే ఒక్కొక్క పనికి నాకు తెలియకుండానే తనకి నేను భయపెడుతూ ఉంటాను. కానీ కళావతి ఎప్పటికీ నా దేవతే మమ్మీ అని అనుకుంటారు మనసులో రాజ్. ఇక ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.